గడిచిన పదేళ్లుగా అధికారంలో ఉన్న రెండు పార్టీలు కూడా, అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు వైఎస్ఆర్ congress పార్టీ రెండూ కూడా ప్రజలకి ఏ విధంగా అన్యాయం చేసాయో స్పష్టంగా బలమైన ప్రతిపక్ష నాయకురాలుగా పిసిసి కమిటీ అధ్యక్షురాలుగా నూతనంగా నియమితులైనటువంటి sharmila వైఎస్ sharmila గారు అద్భుతంగా ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాల్ని ప్రజలకు తెలియజేయడంలో పూర్తిగా విజయవంతమయ్యాయని చెప్పి ఇవాళ సగౌరవంగా మన మీ అందరికీ కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా మీకు తెలుసు, గడిచిన పదేళ్లుగా గతంలో రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, bjp, janasena మూడు పార్టీలు కూడా కలిసి ఆనాడు congress పార్టీ విభజన చట్టంలో ఇచ్చినటువంటి స్పష్టమైన హామీలు కూడా సాధించలేని ఒక దద్దమ్మ పార్టీలుగా అటు తెలుగుదేశం పార్టీ ఇటు వైఎస్ఆర్ congress పార్టీ ఉన్నాయని చెప్పడానికి మరి ఏమాత్రం కూడా వెనకాడాల్సిన పనిలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ఇక్కడ వేసే ఓటు ప్రత్యేక హోదా వద్దు అనుకుంటేనే ఈవేళ tdp కి కానీ పవన్ కళ్యాణ్ janasena కు కానీ వైఎస్ఆర్ congress పార్టీ కానీ ఓటేసే పరిస్థితి ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషను అయిపోవాలనుకుంటే ఆ పార్టీలకు ఓటేయాలి. పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా ఉండాలంటే ఆ రెండు bjp లకు ఓటేయాలి. విభజన చట్టంలో స్పష్టమైన హామీలు, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, మరి విభజన చట్టంలో ఉన్నటువంటి బుందేల్ఖండ్ తరహా ఇరవై ఆరు వేల కోట్ల ఆర్థిక ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా అటకెక్కే పరిస్థితి మనకు కనబడుతున్నది. పార్టీల వల్ల జరిగే నష్టం చాలా లక్షల కోట్లు ఉందన్నది స్పష్టంగా తెలియజేసుకోవాల్సిన పరిస్థితి ఇవాళ ఉంది. అందుకే sharmila గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఆమె మాట్లాడుతున్నప్పుడు రాష్ట్ర ప్రజానికం ఆలోచించే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉద్యోగాల విషయంలో నరేంద్ర మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి మరి ఇరవై కోట్లు రావాల్సిన ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ఆ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవాళ దేశవ్యాప్తంగా వచ్చుంటే మన రాష్ట్రానికి ఈ పాటికే రెండు కోట్ల ఉద్యోగాలు వచ్చి ఉండాలా? ఏ లెక్కను లెక్కేసుకున్నా ఐదు కోట్ల ప్రజానికి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అన్ని సాధువులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈవేళ పది లక్షల కోట్ల అప్పుల పాలైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బహుశా అంత దారుణమైన పరిస్థితులు ఎప్పుడు కూడా లేవు. రెండు రాజకీయ పార్టీలు కూడా, రెండు అధికారులు రెండు అధికారులు ఉన్న పార్టీలు రెండు కూడా సర్వనాశనం చేశాయని చెప్పడానికి వాళ్ళకి వాళ్ళే చెప్తారు. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, చంద్రబాబు నాయుడు ఆనాడు మూడు లక్షల కోట్లు అప్పు చేశాడు, రాష్ట్రాన్ని ముంచేశాడు, ప్రత్యేక హోదా తేలేకపోయాడు, రైల్వే జోన్ తేలేకపోయాడు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయాడు, విభజన చట్టంలో ఏ హామీని సాధించలేకపోయాడని చెప్పి చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఐదు లక్షల కోట్లు అప్పు చేశాడు, రాష్ట్రాన్ని లూటీ చేశాడు అని అతను చెప్తా ఉన్నాడు. ఈ రెండు పార్టీలు పరస్పరం ఒకరికొకరు విమర్శించుకొని కేవలం ఒకసారి అతను ఒకసారి ఇతను దోచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడ్డగా చేసుకున్న పరిస్థితి. అందుకే sharmila గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వస్తేనే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా ప్రత్యేక హోదా మొదటి సంతకం పడుతున్న విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇవాళ స్టీల్ ప్లాంట్ రేపు విశాఖపట్నం పార్లమెంట్ ఎన్నికలు కానీ, విశాఖపట్నం జిల్లా ఎన్నికలు కానీ, ఉత్తరాంధ్ర ఎన్నికలన్నీ కూడా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి congress పార్టీ అభ్యర్థి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ పరంలో ఉండాలన్నదే అభ్యర్థిగానే ఈవేళ ప్రధానంగా మేము ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. సుజల స్రవంతి సాధించగలుగుతాం. కేవలం రాబోయే వచ్చే ఐదేళ్లలోనే సుజల స్రవంతిని పూర్తి చేస్తా ఉన్నట్టు స్పష్టమైన నినాదంతో congress పార్టీ రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నది. ప్రత్యేక హోదాకి ఓటు, ప్రత్యేక హోదాని సాధి మొదటి సంతకంలోనే ఇస్తామని చెప్పడం ద్వారా మరి ఇక్కడ congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారు తప్ప చంద్రబాబు నాయుడు లాగా నువ్వు ఐదు లక్షల కోట్లు తినేసావు, నువ్వు ఐదు లక్షల కోట్లు తినేసావు, నువ్వు ఐదు లక్షల కోట్లు అప్పు చేసావు, నువ్వు ఐదు లక్షల కోట్లు అప్పు చేసావు, పరస్పర విమర్శలు చేసుకునేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో తప్ప వాళ్ళు చేసే అభివృద్ధి కూడా ఎక్కడ కన కనబడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. నిన్ననే sharmila గారు ఉత్తరాంధ్ర విషయంలో జరిగిన ఏమాత్రం కూడా అభివృద్ధి చెందలేదని చెప్తే కొంతమంది షౌటింగ్ డాగ్స్, వైఎస్ఆర్ congress పార్టీలో కొన్ని షౌటింగ్ డాగ్స్ ఉన్నాయి, ఊర కుక్కలు, అరిచే కుక్కలు. ఆ కుక్కలు ఉసుగొలిపారు sharmila గారి మీద. ఆ కుక్కల పేర్లు నేను చెప్పిన మాట కాదు ఇది. ఆ మా వైఎస్ఆర్ congress పార్టీలో అనేక మంది నాకు మిత్రులు ఉన్నారు, వాళ్ళే చెప్తారు, అబ్బాయి sharmila గారు ఏం మాట్లాడినా మా ఊరు చేశారు, పేరు నేను అంబటి రాంబాబు అనే రోజా అనే వీళ్ళందరినీ sharmila మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చెప్పి ఉసుకెళ్ళిపోయే పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో ఎంత దారుణంగా ఆమె మీద మాట్లాడుతున్నా మనం చూస్తున్నాం. సభ్య సమాజం సిగ్గుపడుతుందని కూడా ఆలోచించలేదు. ఒక ఆడకూతురు, మరీ ముఖ్యంగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గారాల పట్టి అయినటువంటి వైఎస్ sharmila మీద అవాకులు చవాకులు మాట్లాడుతుంటే సాక్షి పేపర్లో, మరి పెద్ద ఎత్తున సాక్షి టీవీలో, మరి పక్కన పొరుగులో ఉన్నటువంటి తెలంగాణ నుంచి కూడా తప్పి రప్పించుకొని విమర్శించే దౌర్భాగ్య పరిస్థితికి మరి ఆ సాక్షి పేపర్, సాక్షి టీవీ దిగజారిందంటే ఎంతకంటే దారుణం ఇంకోటి లేదు. పది పైసలు ఎక్కువ ఇస్తానంటున్నాడు, ఈయన రూపాయి పది ఇస్తాడు, ఇంకో పది పైసలు ఎక్కువ ఇస్తానంటున్నాడు. ఇది వేలాంపాటుగా తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ congress పార్టీ ఈవేళ ప్రజల మీద వేలాంపాటు చేసి ఈవేళ సామాన్య ప్రజానీకాన్ని మబ్బిలో పెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తారు తప్ప, ఈవేళ స్టీల్ ప్లాంట్ ఆ రోజు అమ్ముకోవాలని ఎన్డీఏ ప్రభుత్వం అమ్మాలనుకున్నప్పుడు మరి రాజశేఖర రెడ్డి గారు పోరాటం చేసి ప్రధాని మన్మోహన్ గారి సమక్షంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే నేను ఊరుకోనని చెప్పి గట్టిగా హెచ్చరించి ఇరవై ఐదు వేల కోట్లతో ఎక్స్పాండ్ చేయించి దాదాపు మరి మూడున్నర లక్షల మిలియన్ టన్నుల నుంచి ఏడున్నర లక్షల టన్నుల మిలియన్కి మరి డెవలప్ చేసిన స్టీల్ ప్లాంట్ ఇవాళ తెగనమ్మితే ఈ రాష్ట్రానికి ఎంత నష్టమో తెలుసండి, దాదాపు పది లక్షల కోట్ల నష్టం. అది కనుక ప్రైవేట్ పరం అయితే పది లక్షల కోట్ల ఆస్తి, ప్రజల ఆస్తి ఇవాళ మామూలుగా పోతుంది. ఇవాళ అదే స్టీల్ ప్లాంట్ నిర్మించాలంటే దాదాపు పదిహేను లక్షల కోట్లు అవుతున్న పరిస్థితి ఇవాళ ఉంది.
వీళ్ళ ప్రత్యేక హోదా రాకపోతే ఈ రాష్ట్రం మరో పది లక్షల కోట్లు నష్టపోయే ప్రమాదం ఉంది. రైల్వే జోను నిజంగా పదేళ్ల క్రితమే రైల్వే జోన్ వచ్చుంటే ఈ రాష్ట్రం, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేది, పోర్ట్లన్నీ కలకల్లాడేవి. ఇవాళ ఆ పరిస్థితి కూడా లేదు. ఎగుమతులు దిగుమతులు విపరీతంగా పెరిగి ఎంత ఆదాయం వచ్చి జిఎస్టీ ఎంత పెరిగేది. ఈవేళ ఉన్న జిఎస్టీ కంటే విభజన చట్టంలో ఉన్న హామీలన్నీ కానీ సాధిస్తే పది రెట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. యావత్ భారతదేశంలోనే ఇవాళ జిఎస్టీ అత్యధిక వచ్చిన స్థాయికి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదిగేది. ఇన్ని మరుగున పరిచారు. ఎంత దారుణంగా రెండు పార్టీలు వంచన చేస్తూ ఉన్నాయి. రేపు అధికారంలోకి bjp వస్తే, మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవన్నీ తొంగలోకి తొక్కుతారు. మరీ ముఖ్యంగా గంగవరం పోర్టు కేవలం ఆరు వందల కోట్ల కక్కుర్తి కోసం నరేంద్ర మోడీ గారు చెప్పారని చెప్పి అదానికి దోచిపెడితే ఈవేళ ఆ ప్రాజెక్టు మరో పదిహేను సంవత్సరాల్లో మనకు వచ్చుంటే లక్ష కోట్లు ఈ రాష్ట్రానికి ఆదాయంగా మిగిలేది. తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల తాలూకు విభజన పంపకాల హామీ అవి కానీ మనం తెచ్చుకోగలిగితే, ఆ పదేళ్ల లోపుగా తెచ్చుకుని ఉంటే ఈవేళ మనకి బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం ఈవేళ ఎంతో అభివృద్ధి చెందేది. చాలా ఇబ్బంది పెట్టి చాలా రెండు పార్టీలు కూడా చంద్రబాబు నాయుడు కేసీఆర్తో కూడా పడి అక్కడి నుంచి పదేళ్ళు ఈ రోజుకి కూడా మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి మనకు తెలంగాణ మనకి హైదరాబాద్ హక్కు ఉంది, రాజ హైదరాబాద్ రాజ్యం మనకు హక్కు ఉంది. ఇంకా ఈ రోజుకి కూడా ఇంకా అపాయింటెడ్ జూన్ ముప్పై వరకు ఇంకా మనకు హక్కు ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు వాళ్ళు నాన్ లోకల్ అని. నీకు టెక్నికల్ పాయింట్స్ తెలియవు, ఎవడో రాస్తాడు, గోస్ట్ రైటర్లు రాస్తారు అక్కడ, అవి రాసి చదవడం తప్ప అసలు రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రం ఏమిటి మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన మన రాష్ట్రానికి అది కూడా ఒక రాజధాని లాంటిది. ఇంకా మనకి ఇంకా రెండు మూడు నెలలు టైం ఉంది. నువ్వేమో sharmila గారు తెలంగాణ నాన్ లోకల్ అంటావు. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు congress పార్టీని కడప ఎంపీ చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు జగన్మోహన్ రెడ్డి? బెంగళూరులో ఉండేవాడు కదా. నువ్వెప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు? నిన్నెప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంచారు నిన్ను? నువ్వు బెంగళూరులో ఉంటే నీ congress పార్టీకి జన్మనిచ్చింది నిన్ను ఎంపీ చేయడానికి. అటువంటి congress పార్టీ మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. నీ రాజకీయం కోసం నువ్వు నిన్ను జైల్లో పెట్టినప్పుడు పదిహేను స్థానాలు ఆ రోజు నువ్వు పోటీ చేస్తే ఆ రోజు sharmila గారు దిక్కయ్యి నీకు ఆ పదిహేను సీట్లు గెలిపించిన పరిస్థితి నువ్వు మర్చిపోయావు. నిన్ను అరవై ఏడు సీట్లు ప్రతిపక్ష నేతగా చేసింది sharmila రెక్కల కష్టం మీద, ఆవిడ చేసిన పాదయాత్ర వల్ల నువ్వు అరవై ఏడు సీట్లు బలమైన ప్రతిపక్ష నాయకుడు అయ్యావు. ఆ బలమైన ప్రతిపక్ష నాయకుడు అయినప్పుడు మళ్ళీ నీకు అండగా నిన్ను ముఖ్యమంత్రి అయ్యే వరకు sharmila గారు స్టార్ క్యాంపెయినర్ గుండి ఏమాత్రం ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా నిన్ను ముఖ్యమంత్రి చేస్తే, ముఖ్యమంత్రి చేసిన మరుక్షణం నుంచి ఆమె ఎక్కడ రోజు అంత పాపులర్ అయిపోతున్న భయంతో నువ్వు ముందుగానే ప్లాన్ వేసి సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ తాలూకా ఆలోచనలు తీసుకొని, సాయిరెడ్డి లాంటి వాళ్ళ ఆలోచనలు తీసుకొని నువ్వెంత దారుణంగా ఇవాళ మాట్లాడుతున్నావు. అందుకే sharmila గారు చెప్పారు, వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి అని. వీళ్ళ ముగ్గురు కోసమే పుట్టింది ఆ పార్టీ.
వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు అభివృద్ధి చెందారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందలేదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందలేదు. ఒకవేళ ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందంటే వాళ్ళు ఏం చెప్తారు? మేము మీకు కట్టిన హాస్పిటల్ కనబడలేదా? హాస్పిటల్ ఏమైనా కొత్త కట్టారా? ఈ రాష్ట్రంలో హాస్పిటల్ నువ్వు నువ్వు కానీ కట్టావా? ఈ రాష్ట్రంలో విద్యా సంస్థలు నువ్వు కానీ కట్టావా? ఈ రాష్ట్ర ఐఐటీలు తెచ్చి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో ఐఐటీలు తెచ్చింది, ఐఐఎంలు తెచ్చింది, మెడికల్ కాలేజ్ తెచ్చింది నువ్వు తెచ్చావా? ఇది డెవలప్మెంట్ ప్రాసెస్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు తప్ప ఇవేవి కాదు. కేవలం ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రజలకి నేను డీపీటీ ద్వారా చేశానంటావు. నువ్వు డీపీటీ ద్వారా చేసిన డబ్బులన్నీ కూడా నువ్వు కేవలం ఎన్నికల ప్రచారం కోసం వాడావు తప్ప నువ్వెక్కడా కూడా నిజమైన ప్రజలకు సేవ చేసే ఉద్దేశం కాదు. స్పష్టంగా తెలియజేసుకుంటూ ఈ ట్రైనింగ్ ఇస్తారో ఆ రకమైన ట్రైనింగ్ కూడా తయారు చేస్తారు వైఎస్ఆర్ పార్టీ. అందులో సజ్జల రామకృష్ణుడు ఒకడు చాలా శృతిమత్తగా అరుస్తాడు, చాలా దారుణమైన మాటలు మాట్లాడతాడు. అలాగే వైవి సుబ్బారెడ్డి గారు ఇంత దారుణంగా కూతురు వరుస అయ్యేటటువంటి sharmila మీద అవాకులు చవాకులు మాట్లాడే స్థాయికి ఇవాళ దిగజారి మీ పత్రికల్లో పతాక శీర్షికలు చేస్తారంటే మీ పతనం ఇవాళ కనబడుతూ ఉంది. అందుకే నిన్న సిద్ధం అనేటువంటి మహాసభ పెట్టాడు ఆయన. ఆ సభకి నాలుగున్నర లక్షల జనం వస్తారని చెప్పి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అర్జునుడు కాదు, ఉత్తర కుమారుడు. మీరు మీరు డాబులు డమాబుసులు చెప్పడం తప్ప మీ ఉత్తర కుమార ప్రగల్భాలు ఏవి కూడా రేపు రాబోయే ఎన్నికల్లో పనిచేయవు. నాకు తెలుసు, నాడు వైఎస్ రాజశేఖర్ సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిలో చనిపోయినప్పుడు ఆయన చనిపోయిన క్షణం నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయ్యే వరకు పనిచేసే ఒక కార్యకర్త కూడా ఈవేళ నీ వెనక లేరనే విషయాన్ని స్పష్టంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. దాదాపు ఈ రాష్ట్రంలో పది పదిహేను వేల మంది విగ్రహాలు పెట్టినటువంటి వైఎస్ఆర్ congress పార్టీలో ఆ రోజు రాజశేఖర అభిమానంతో విగ్రహాలు పెట్టినటువంటి congress కార్యకర్తలు ఇవాళ నీ వెంట ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిన్న ఉత్తరాంధ్ర జిల్లాల తాలూకా కార్యకర్తల సమావేశం అని చెప్పి ఏ రోజైనా కార్యకర్తల గురించి మాట్లాడవని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిన్ను ముఖ్యమంత్రి చేసినటువంటి కార్యకర్తల్ని నువ్వు ఏ రోజైనా పట్టించుకున్నావా? ఏ రోజైనా అడ్రస్ చేసావా? ఎప్పుడైతే sharmila congress పార్టీ అధ్యక్షురాలు అయిందో నీకు కార్యకర్తలు గుర్తుకొచ్చారు, రాజశేఖర అభిమానులు గుర్తుకొచ్చారు. ఈవేళ స్పష్టంగా భీమిలి వేదికగా నేను చెప్తున్నాను, నీ పతనం అక్కడ సిద్ధమైంది. ఎక్కడైతే భీమిలిలో బలహీనంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నువ్వు ఎప్పుడైతే పెట్టావో అప్పుడే నీ పతనం ప్రారంభమైంది. నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నువ్వు ఎక్కడ లిస్ట్ అనౌన్స్ చేసావు? ఇడుపులపాయలో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి సమాధి దగ్గర నువ్వు నూట డెబ్బై సీట్లకి ఒకేసారి, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకి ఒకేసారి నువ్వు లిస్ట్ అనౌన్స్ చేసావు. ఇవాళ సాంప్రదాయం వీడనాడు నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని నీ పార్టీ నుంచి దూరం చేసి ఈవేళ నువ్వు కూర్చొని ఇవాళ టికెట్లు నువ్వు ప్రకటిస్తావు. నువ్వు అవి ఏం తప్పు మాట్లాడితే చెప్పనండి. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదాని మీరు రెండు పార్టీలు తాకట్టు పెట్టలేదా? రెండు ప్రభుత్వాలు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని టాప్ ప్రయారిటీ ఇచ్చి ఎవరైనా మనం దాడి చేస్తాం. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టు మేము చంద్రబాబు నాయుడు తిట్టలేదనో పవన్ కళ్యాణ్ తిట్టలేదనో మాట మాట్లాడుతున్నాం అంటే నీ స్థాయి, నీ తాలూకా బుర్ర ఏ విధంగా ఉందో ఆలోచన చేయాల్సిన మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. దాదాపు భీమిలి నియోజకవర్గంలో ఉన్న ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, లేదా ఎంపీపీలు కానీ, అక్కడ ఉన్న కార్పొరేటర్లు కానీ ఏ ఒక్కరు కూడా అవంతి శ్రీనివాసు ఎన్నికల్లో మాకు వద్దని చెప్తే నువ్వు మరి ప్రకటించావు. నిన్న కనుక అదే సమావేశంలో బొత్స ఝాన్సీ పేరు పార్లమెంట్ గాను, భీమిలి అవంతి శ్రీనివాస్ పేరు కానీ ప్రకటించి ఉండుంటే వద్దు వద్దు అని కేకలేయడానికి అక్కడ ఉన్న వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలన్న సంగతి తెలిసే భయపడి పులి పులి అని చెప్పుకునే ఆ తాడి ఈవేళ నిన్న అనౌన్స్ చేయకుండా మరి పారిపోయిందన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా sharmila గారు ఏనాడైతే ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలుగా నియమితులయ్యారో స్పష్టంగా చెప్పారు, bjp అంటే నిర్వచనం బ్రహ్మాండంగా చెప్పారు. బి అంటే బాబు అని, జే అంటే జగన్ అని, పి అంటే పవన్ అని, bjp ఈ బి ఈ ఆ bjp ఈ bjp కావాలనేది స్పష్టంగా మనకు తెలుస్తూ ఉన్నది.